నమస్తే, నా పేరు విజయ శ్రీశైలం. అబ్దుల్లాపూర్ లో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. నా వరకు అయినంత వరకు చేస్తాను. ఇప్పుడు ప్రభుత్వం మనదే ఉంది కాబట్టి వాళ్ళ సహాయంతో అన్ని తీరుస్తానని చెప్తా హామీ ఇస్తున్నాను. ఈ ఒక్కసారికి మా బ్యాట్ గుర్తుకి ఓటు వేసి గెలిపించగలరని మనవి.
మీకంటే గ్రామంలో ఏమేమి సమస్యలు మీకు అవగాహన
ఇక్కడ under under water drainage problem ఉంది. ఇంకా కుక్కలు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయంట. ఇంకా ఇంకేమేమి ఉన్నాయో కనుక్కొని మా వరకు అయినంత వరకు చేస్తాము. రోడ్లు, వాటరు అన్ని. బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని మాట మనవి.
అందరికీ నమస్కారం. అబ్దుల్లాపూర్ మెట్ సర్పంచ్ అభ్యర్థిగా విజయ శ్రీశైలం గౌడ్ని మేము నియమించడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీ అబ్దుల్లాపూర్ మెట్లో మేము కాలనీలలో తిరుగుతుంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క సమస్య మాకు ఎదురుపడుతుంది. ముఖ్యంగా కొత్తగా ఏర్పడిన కాలనీలలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మరియు వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉన్నది. అలాగే ఇప్పుడు హైదరాబాద్కి చాలా దగ్గరగా ఇప్పుడే డెవలప్ అవుతున్న సిటీ డెవలప్ అవుతున్న పట్టణ పట్టణానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి మా గ్రామంలో వాటర్ ప్రాబ్లం ఉన్న విద్యార్థుల కోసం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ని కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే హెల్త్ హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేయడానికి కూడా కృషి చేస్తాము. ఈ ఈ కాలనీకి తిరుగుతున్నప్పుడు కొంతమంది మాకు సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. అవి ఏంటంటే ముఖ్యంగా bus stop bus bus facility లేక చీకట్లో మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారంట. అలాగే స్ట్రీట్ లైట్స్ స్ట్రీట్ లైట్స్ కూడా సరిగా లేవు. తొమ్మిది తర్వాత మహిళలు ఇక్కడికి రావాలంటే కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే బోర్లు ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ వాటర్ సరిగా లేక కొన్ని ఏరియాలలో బోర్లు వేయడం జరిగింది. ఆ బోర్లకు మీటర్లు మీటర్లు ఫిట్ చేశారంట. అవి ఏంటంటే ఆ మీటర్లకు డబ్బులు కూడా వీళ్ళు కాలనీ వాసులు అసలు గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చిందే గరీబ్ గరీబులు అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చారు. అయినా వాళ్ళు ఇప్పుడు ఈ ఈ కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితులలో ఉన్నారని చెప్పేసి వాళ్ళ సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. వాటిని కూడా గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళి ఆ సమస్యలు కూడా పరిష్కరించడానికి నేను ముందుకెళ్తాను. గవర్నమెంట్ స్కూల్స్ మరియు అంగన్వాడీ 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 బిల్డింగ్ కూడా కావాలని చెప్పి కోరడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మేము గౌరవ ఎమ్మెల్యే, గవర్నమెంట్ మనదే ఉన్నది కాబట్టి ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్ళి ఈ ఇటువంటి సమస్యలన్నింటినీ మేము పరిష్కరించే విధంగా ఎమ్మెల్యే గారికి మరియు జనాలకు మధ్య మధ్యలో నేను ఒక వారధిగా ఉండి వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఇవన్నీ కోరికలు మీ అన్ని సమస్యలు నేను తీర్చాలంటే మీ అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తుకు వేసి నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా మీ సమస్యలు తీర్చడానికి నేను ముందుంటానని చెప్పేసి కోరుకుంటున్నాను.
నేను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి క్రీడా మైదానాన్ని కూడా ఇవ్వడానికి ఇప్పించడానికి నేను నా వంతు కృషి చేస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను.
అంటే మా
సీసీ కెమెరాలు అనేవి అనేవి కూడా మా దృష్టికి రావడం జరిగింది. వీటిని కూడా నా సాధ్యమైనంత వరకు నేను నేను నా సొంతంగా కానీ మరియు డోనర్స్ డోనర్స్ ఉంటారు కొంతమంది, వాళ్ళని కూడా తీసుకొని ఇవి ఈ సమస్య తీర్చడానికి అని చెప్పేసి నేను ఆలోచన చేస్తాను. అది కూడా కాలనీలలో ముఖ్యంగా ప్రధానమైన సమస్య ఏంటంటే under ground drainage, water problem ఎక్కువగా ఉన్నది. ఈ సమస్యలు తీర్చినట్టయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వీళ్ళ సమస్యలు తీరినట్టే. మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేవి అవి చాలా చిన్న సమస్యలే. మేజర్ సమస్య అనేది అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సమస్యనే. ఇది అమూల్యమైన ఓటు బ్యాట్ గుర్తుకు వేసి మమ్మల్ని గెలిపించారని కోరుకుంటున్నాను.
హృదయపూర్వక నమస్కారాలు. మేము ఇక్కడ ఎంపీటీసీగా గెలిచి ఇక్కడ డ్రైనేజ్ కానీ, మళ్ళీ వాటర్ సమస్య కానీ, లైట్లు కానీ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయంటే అది మేము చేసింది. మాకు ఫండ్స్ ఉన్నా లేకున్నా మా సొంత నిధులతో అయినా మేము ఇవన్నీ చేశాము. అలాగే విజయ శ్రీశైలం గౌడ్ గారికి ఓటు వేసి ఇంకా మన కాలనీ డెవలప్మెంట్ చేసుకోవాలని బ్యాటు గుర్తుకు, స్టూల్ గుర్తుకు మన ఓటు వేసి గెలిపించుకోవాలని కోరుతున్నాం.
ముడావత్ సుజాత నాయక్ నాగరాజు, నేను వార్డు మెంబర్గా నిలబడ్డా. స్టూల్ గుర్తుకి సర్పంచ్ గారిది బ్యాట్ గుర్తు గెలిపియండి ఒక్కసారి కోరుకుంటున్నాను.
అంటే కాలనీలో ఏం సమస్యలు ఉన్నాయి?
కాలనీలో వాటర్ సమస్య, డ్రైనేజ్ సమస్య బాగుంది. ఇప్పుడు నేను చెప్పి చేయించుకుంటానని ఈ ఓట్ స్టూల్ గుర్తుకి, బ్యాట్ గుర్తుకి ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
అన్నా,
వాడు అభ్యర్థిగా నేను ఇక్కడ నిల్చుంటున్నాను. స్టూల్ గుర్తుపై మీ యొక్క అమూల్యమైన ఓటేసి, అలాగే బ్యాటు గుర్తుకు సర్పంచ్ అభ్యర్థికి ఓటేసి గెలిపించి మీ యొక్క సమస్యలను అన్నిటి మేము పరిష్కరిస్తామని అందరం కూడా వాగ్దానం చేస్తున్నాం.
వీడియోది వీడియో.